Chandrababu నాయుడు గారి హయాంలో మంత్రుల్లో పనితీరు సరిగ్గా లేదు అనే లోపాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉన్నతాధికారులు పనితీరు పట్ల కూడా కాస్తంత అసంతృప్తి వ్యక్తం అవుతుంది. ఈ అంశాన్ని ఈనాడు తెర మీద తీసుకొచ్చింది. కూటమి ప్రభుత్వం ఈ ఏడాది కాలంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. క్షేత్రస్థాయిలో పక్కాగా అమలయ్యేలా చూడాల చూడడంలో మంత్రులు, అధికారులు చాలామంది ఉదాసీనంగా ఉండిపోతున్నారట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వీళ్ళు సూటిగా చెప్పాలనుకునే కొన్ని శాఖల్లో లోపాలు కనిపిస్తున్నాయి. చాలా ఫైళ్ళు పెండింగ్లో ఉన్నాయి. ప్రధానంగా రెవెన్యూ శాఖలో కుప్పలు తెప్పలుగా సమస్యలు పెరిగిపోయినాయి అంట. కానీ ఆ రెవెన్యూ శాఖ ఎవరు, మంత్రిగా ఎవరున్నారు? అనగాని సత్యప్రసాద్ ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆయన, రేపల్లె. అయితే ఇక్కడ కీలకమైన అంశం, అధికారులు కానీ మంత్రులు కానీ ఈ ప్రభుత్వం మనది, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా మనం వ్యవహరించాలి, మన వ్యవహార శైలి ఉండాలి, మన దగ్గరికి వచ్చేవారి సమస్యలు పరిష్కరించాలి అన్న భావన ఎక్కువ మంది అధికారులు కనిపించట్లేదట. మెజార్టీ అధికారులు కొరవడిందట. దీనికి ముఖ్యమంత్రి కార్యాలయం మినహాయింపు కాదన్న అభిప్రాయం ఉందట. అలాగే తమ సొంత పనులకు ఎక్కడా లోటు రానివ్వకుండా మాత్రం వాళ్ళు చేసుకుంటున్నారట, అయితే చూసుకుంటున్నారట కొందరు అధికారులు. ప్రభుత్వ కార్య కార్యకలాపాల్లో మాత్రం తాత్సార ధోరణి అవలంబిస్తున్నారు అనేది ఇందులో సీఎంఓ కూడా మినహాయింపు కాదు, అందులో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు అనేది చెప్తున్నారు. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. అంటే ఇది Jagan Jagan ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. Jagan హయాంలో అయితే ఇంతలాగా మంత్రుల మీద వ్యతిరేకత రాలేదు. Jagan హయాంలో మంత్రుల మీద వ్యతిరేకత వచ్చే ఛాన్స్ Jagan ఇవ్వలేదు. ఎందుకంటే రెండున్నర ఏళ్లకే ఆయన ముందే చెప్పేశారు, రెండున్నర ఏళ్ళు మాత్రమే, తర్వాత మళ్ళీ రెండున్నర ఏళ్ళ తర్వాత క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉంటుంది అన్నారు. తర్వాత కొన్ని రెండు మూడు నెలలు ఆలస్యమైన, ఆరు నెలలు ఆలస్యమైన అనుకుంటా మళ్ళీ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిపారు. కొంతమందిని కంటిన్యూ చేశారు, కొంతమందికి శాఖలు మార్చారు, చాలా వరకు కొత్త వారికి అవకాశాలు ఇచ్చారు. అయితే ఇక్కడ అలాంటిది ఏమీ లేదు టీడీపీ హయాంలో, చెప్పలేదు. మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ కొత్త వారికి అయితే అవకాశాలు వస్తాయి. అందుకే అందరికీ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు పనితీరు సక్రమంగా లేదు అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చి త్వరలో మార్పులు చేయబోతారా? అలాగే కొంతమంది అధికారులు కొన్ని కొన్ని శాఖలకు సంబంధించి ఇంకా ఉన్నతాధికారులు ఒకప్పుడు Jagan హయాంలో పనిచేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. వాళ్ళని మార్చే వ్యూహం ఏమన్నా ఎత్తుగడ ఏమన్నా కొనసాగుతుందా? అందుకే ముందుగా ఈ తరహా ప్రచారం జరుగుతుందా? వేచి చూడాలి.